అమలంగా సభాచర ఒక ఎక్స్ అమిస్టర్ అనే ఒక వెబ్సైట్ ఉంది దాంట్లో ఎక్స్ అమిస్టర్ లైవ్ అని కూడా ఉంటుంది అది సైప్రస్ అనే దేశానికి సంబంధించిన వెబ్సైట్ అది అది భారతదేశంలోని నిచేదించబడిన వెబ్సైట్ అది దాంట్లోని లైవ్ కంటెంట్ అంటే అడల్ట్ కంటెంట్ వీళ్ళు ప్రొడ్యూస్ చేయడం ఆ వెబ్సైట్కి దాన్ని వీళ్ళు సప్లై చేయడం దాని ద్వారా క్రిప్టో కరెన్సీ ద్వారా నగదు సంపాదించడం అదేవిధంగా దీంట్లోని మొత్తం ముగ్గురు వ్యక్తులు మేము అరెస్ట్ చేయడం జరిగింది గణేష్ జ్యోత్న అది గురియస్ అనే వ్యక్తులు వీళ్ళు ఎడంటి కంటెంట్ స్వచ్ఛందంగా వాళ్ళకి సప్లై చేయడం వల్ల అదేవిధంగా క్రిప్టో కరెన్సీ ద్వారా వాటి ద్వారా కూడా డబ్బులు సరఫరా సేకరిస్తాం జరిగింది వీటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా మా సిఐడి బృందాలు గుంతకల్లోని అదేవిధంగా బెంగళూరులో కూడా ఆకస్మిక దాడులు చేసి అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ అన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది దీంట్లో మూడో ముద్దాయి లూయిస్ అనే వ్యక్తి గుండగల్లోని ఒక కాల్ సెంటర్ నడుపుతూ దాంట్లోని కొంతమంది అమ్మాయిలు కూడా అతను ట్రాప్ చేసి వాళ్ళ చేత బలవంతంగా ఈ ఏడల్ కంటెంట్ వచ్చేలాగా అతను చేయడం జరుగుతుంది అతన్ని కూడా మనం రిమాండ్ చేయడం జరిగింది ఈ భవిష్యత్తులోని అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి సైబర్ స్పేస్లో చాలా నేరాలు జరుగుతుంది సైబర్ స్పేస్లో జరిగే నేరాలని ప్రజలందరూ గమనించాలి ఎటువంటి నేరాలు మీ దృష్టికి వచ్చినా సరే వన్ నైన్ త్రీ జీరో జీరోకి కాల్ చేసి చెప్పాలి ఈ వన్ నైన్ త్రీ జీరో నేషనల్ కాల్ సెంటర్ నెంబర్ అది ప్రతి నెంబర్ కూడా మాకు ల్యాండ్ అవుతుంది సిఐడిలో కూడా మాకు ప్రత్యేకంగా ఐఫోర్ ఒక విభాగం ఉంది ఆ విభాగంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అందుబాటులో ఉంటారు మా కాల్ సెంటర్ బాగా వన్ నైన్ త్రీ జీరోకి సమాచారం ఇవ్వాల్సిందిగా అందరూ అప్పటి ఇవ్వాల్సి ఉండాల్సిందిగా మేము సో ఈ కేసులో కూడా ఈ ఎక్స్ హ్యాంస్టర్